J P infra Sri Lakshmi Narasimha enclave బ్రోచర్ను సంస్థ చైర్మన్ జేపీ శనివారం ఆవిష్కరించారు. నగరంలోని కింగ్ కోర్ట్ అవెన్యూలోని సంస్థ కార్యాలయంలో ఈ బ్రోచర్ ఆవిష్కరణను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి చంద్రశేఖర్, సంస్థ చైర్మన్ జేపీ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఏజీఎంలు రవి, ప్రసాద్, పద్మావతి, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
J P group, all marketing peoples and M D గారికి కానీ, జేపీ గారికి కానీ అందరికీ thanks thanks చెప్పుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ. ప్లస్ నేను
ఇది ఎక్కడ ఉంటుంది, ఏంటి దీని వాల్యూ ఏంటి, దీని ప్లేస్ వాల్యూ ఏంటి, ఫస్ట్ మనం తెలుసుకోవాలన్నమాట.
ఏది ఇది ఏదైతే గోవాకి మేము వచ్చామో, మొత్తం టీం అంతా ఎవరైతే వచ్చారో, బ్యాంకాక్ కూడా సేమ్ ఇదే టీం రావాలి. వీళ్ళతో పాటు ఇంకా యాడ్ అవ్వాలనే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
తెలుసుకుంటున్నాం. అండ్ సో వీకెండ్స్ లో ప్రతి ఒక్కరు బిజీగా ఉంటారు, బట్ ఈ రోజు ఎంత హెవీ ప్లీజ్ అండ్ వాల్యూమ్ కూడా ప్లే చేయరా ఒకసారి.
Grand Brochure Launching Ceremony. Join us for the Grand
Stage పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నా.
మ్యామ్ ఒకసారి. ఆ, పర్లేదు, ప్రాబ్లం అయింది. Thank you sir, thank you very much. Next మన వాకాటి రవి గారు సార్, ఇట్రా. కంగ్రాచులేషన్ రవి గారు.
You are.
అందరికీ నమస్కారం అండి. మరి జేపీ గ్రూప్ ద్వారా ఈరోజు నెల్లూరు పట్టణంలో ఒక రెండు ప్రాజెక్ట్స్ లాంచ్ చేయడం జరిగింది. సో మా గ్రూప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తక్కువ ధరకి మరి కస్టమర్స్ అందరికీ కూడా అందుబాటు ధరల్లో ఆ, విలువైన ప్లాట్లు అందించడమే మా యొక్క కంపెనీ యొక్క ధ్యేయం. సో ఆ ముఖ్య ఉద్దేశంతో మరి ఆ, నెల్లూరు పట్టణంలోనే ఆ, ఎక్కడ ఆ, లేనటువంటి ప్రైజెస్, తక్కువ ప్రైజెస్తో మరి సామాన్య కుటుంబం, మధ్యతరగతి కుటుంబాల వారు కొనుక్కునే దానికి అందుబాటు ధరల్లో ఈ యొక్క లేఅవుట్స్ లాంచ్ చేయడం జరిగింది. కాబట్టి నెల్లూరు పట్టణస్తులందరూ కూడా మరి ఆ, ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా వారికి జీవితకాలం గుర్తుండిపోయేటటువంటి, వారి జీవితాలకి ఆ, మంచి మేలు కలిగించిన ప్లాట్స్ కొనుక్కొని ఆ, మరి ఆ, అందరికీ కూడా మరి ఆ, ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని తెలియజేస్తున్నాను. Thank you అండి.
ఇవాళ J P infra two projects brochure launching జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్గా మా చైర్మన్ గారు అయినటువంటి జేపీ గారు చేతుల మీదుగా జరిగింది. మా రెండు ప్రాజెక్ట్స్ వచ్చి సిటీ కార్పొరేషన్ పరిధిలో రోడ్ ఫేసింగ్ ఆనుకొని ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య వెంటనే ఇల్లు నిర్మించుకున్నట్టుకు ఒక ప్రాజెక్ట్ ఒకటి లక్ష్మీ నరసింహ ఎన్క్లేవ్, వెంటనే ఇల్లు నిర్మించుకున్నటువంటి. నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చి highway facing highway facing Akshara school back side Chautapalem village దగ్గర ఆ, ప్రతి కామన్ మ్యాన్కి ఫ్లాట్ మీద ఒక కోరిక ఉంటుంది. వాళ్ళ కోరిక తీర్చే విధంగా ఒక చిన్న బడ్జెట్లో ఇరవై ఐదు అంకణాల ఫ్లాటు కేవలం ఏడు లక్షల నలభై తొమ్మిది రూపాయలు, నలభై తొమ్మిది వేల రూపాయలు మాత్రమే. అది అన్ని డెవలప్మెంట్తో, అటు బీటీ రోడ్స్ కానీ, నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ కానీ, ఫెన్సింగ్ వాల్ కానీ, ఆర్చి, ఆ నుంచి ప్లాంటేషను, పార్క్ డెవలప్మెంట్స్, అన్ని డెవలప్మెంట్స్తో ఏడు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలకే ఇరవై ఐదు అంకణాల ఫ్లాట్ ఇస్తున్నాం. దీనికి గెస్ట్గా ఇచ్చేసిన మా చైర్మన్ గారు, మాకు స్పెషల్లీ ఇవాళ మా చైర్మన్ గారు రావటం చాలా ఆనందంగా ఉంది. మాకు కానీ మా టీం సభ్యులందరికి కానీ చ- చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఆనందంలో ఏదేదో కొంచెం తడబడుతుంది. Okay sir.